హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి షాపింగ్కి అయితే వచ్చేసాను. ఈ షాపింగ్ ఎందుకంటే మా ఊర్లో దేవుడి ప్రతిష్టాపన అయితే ఉంది. రాములవారి temple అయితే కట్టారు. ఇంకా ధ్వజస్తంభ ప్రతిష్టాపన కూడా ఉందండి. మా ఆడపడుచులు అయితే పిలిచాము, వాళ్ళైతే వస్తున్నారు. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూస్తే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే ముందుగా అయితే షాపింగ్కి అయితే వచ్చాము శారీస్ తీసుకోవటానికి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎస్వి వ్లాగ్స్లో వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. ఇక మార్నింగ్ చూడండి మంచు ఎలా అయితే పట్టిందో అసలు చూడండి, అసలు బాగా మంచు పట్టేసింది అనమాట. ఈ మధ్యకాలంలో ఎక్కడ మంచు లేదు, ఈరోజైతే అసలు విపరీతంగా అయితే ఉంది, చాలా మంచు పడుతుందండి. అందుకనే ఇక విండోస్ అయితే వేసేస్తున్నాను. పండు అయితే లేచి కూర్చున్నాడు ఇక్కడ, ఇప్పుడే లేచాడు. మిషన్లో బట్టలు వేసేస్తున్నాను. మా ఆడపడుచు వాళ్ళు అయితే వస్తారండి. ఇవాళ రాముల వారి గుడి ప్రతిష్టాపన, స్వామివారిని గుడిలో ప్రతిష్టాపన అయితే చేస్తున్నారు. ఆడపడుచులకి శారీస్ అయి పెడతారు కదా, ఇక అందుకని చెప్పేసి రమ్మని చెప్పామన్నమాట. వాళ్ళైతే వస్తున్నారు. ఇంకా ఈరోజైతే పనులు అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాయండి. పండు అయితే లేచి ఇప్పుడే వెళ్ళాడు కదా బయటికి. సరే అండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, వీడియో చూస్తూ ఉంటాం. ఇంకా మార్నింగ్ అయితే నాకు టీతో స్టార్ట్ అయిపోద్ది. ముందుగా అయితే టీ అయితే పెట్టేసుకున్నాను. ఇక తలస్నానాలు చేద్దామని ఇక్కడైతే కుంకుడుకాయలు అయితే పెట్టానండి. ఇంకా అవైతే అవుతా ఉన్నాయి, కాగుతున్నాయి. దేవుడి ప్రసాదంగా పాలు అయితే పొంగిస్తున్నా అండి. పరమాన్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి బియ్యము, సగ్గుబియ్యం, ఇంకా పప్పు అయితే కడిగేసేసి నానబెట్టేసుకున్నాను.
ఎడబట్టి నీకు పెట్టినా
పెట్టు
చేతుకోకూడదా?
సొరకాయగా
బస్సులు బండి నేను నీకన్నా గంట ముందు వచ్చిందని దిగా.
అమ్మో.
గంట ముందులు అక్కడ కదా అంచు ఎట్ట ఇచ్చాడు బ్లూసేమో ఆయన బాగానే ఉంది.
ఇవ్వలా జాకెట్ అంచుది
అంచు కూడా అదేనేమో అనుకున్నాను.
కాదు.
ఇంకా రావటమే చీరల గురించి ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇక్కడ నందిశ్రీ గారు వచ్చేసి మల్లెపూలు అయితే తీసుకున్నాను. ఇంకా అవైతే తల కాసిన పెడతా ఉంది కట్ చేసి. ఇంకా రావటమే టిఫిన్ అయితే పెట్టేసాయండి. టిఫిన్ చేసేస్తున్నారు. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఒక్కొక్కరికి టీ అయితే ఇస్తున్నాం. మా పెద్ద ఆడపడుచు అనమాట, ఏదో జోకేస్తూ ఉందనమాట. ఇక వచ్చే వాళ్ళకి టిఫిన్ వేస్తూ టీలు ఇస్తూ ఇంకా మార్నింగ్ టెన్ అయితే అయిపోయింది.
కాశీ బందరంతా ఉంటుందంట.
కాశీ కూడా వెళ్ళరమ్మని ఇప్పుడే వెళ్ళాల్సింది, ఇప్పుడు జరుగుతుందిగా, ఇప్పుడు కుంభమేళంగా వెళ్ళాల్సిందేమో, ఇప్పుడే వెళ్ళాలి వెళ్తే.
అమ్మో అవనిగడ్డ రోడ్డు మరీ నమ్మో.
రాములవారి గుడిలో రాములవారి ప్రతిమల ప్రతిష్టాపన ఇంకా ధ్వజస్తంభం ప్రతిష్టాపన అని చెప్పా కదండి. ఇంకా గుడికి అయితే వచ్చామండి. ఇక్కడ వచ్చేసి ఇంకా హోమాలు అవన్నీ చేస్తున్నారు. అవి అయితే దర్శనం చేసుకొని ఇంకా దేవుడిని దర్శనం చేసుకుందాం అని చెప్పేసి గుళ్ళోకి అయితే వెళ్తున్నాము. మాకైతే టూ అవర్స్ దాకా పట్టిందండి, చాలామంది అయితే ఉన్నారు.
క్రియాదోషం ఉన్నా, మన మనసులో ఇంకో రకాల భావాలున్నా,
ఇంకా ఊరు నుంచి వచ్చేటప్పుడు కొన్ని పూలు అయితే తీసుకొచ్చారండి. కనకాంబరాలు, ఇంకా చామంతి పూలు, ఇంకా డిసెంబరం పూలు అయితే తీసుకొచ్చారు. ఇంకా మా అత్తగారు కనకాంబరాలు తీసుకొచ్చింది. ఇంకా మా పెద్ద ఆడపడుచు డిసెంబరం పూలు కనకాంబరాలు తీసుకొచ్చారు. నందిశ్రీ గారు అయితే
అంత
ఎందుకురా దాంతో కుస్తీ పడుతున్నావా?
అంతైతే ఓ జాతర అంత ఇచ్చారు.
పండు ఏం చేయాలని దాంతో రౌండ్గా కావాలా ఏంటి? అది కట్ అవ్వదు పండు.
ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళండి కనకాంబరంలు ఇంకా డిసెంబరాలు అయితే కడుతున్నారు. ఈ డిసెంబరం పూల కోసం అయితే మా చిన్నప్పుడు తెగ కోసుకొని పెట్టుకునే వాళ్ళము. ఆ రోజులైతే గుర్తొస్తున్నాయి అనమాట. డిసెంబరం పూలు అయితే
ఉంటాయా సాయంత్రం వరకు అయినాయి?
ఇవి ఫ్రిడ్జ్లో పెట్టి భలే ఉంటాయి దేవుడికి.
నిజమా?
రెండు రోజులు కలిపి చింతలు ఇలాగా ఈ పూలును మొగ్గలు కొత్త సాయంత్రం ఈ రెండు రైతులు కూడా మాల కట్టి కవర్లు.
అన్ని మొగ్గలు కూడా కలిపేసి కట్టేస్తావా?
ఈ పువ్వు రెండు
ఫ్రిడ్జ్లో పెట్టినా మనకి ఇచ్చిలిద్దా?
అట్ట కాదు, ఈ ఈ ఈ ఇప్పుడు కోసాను పొద్దున్నే ఫ్రిడ్జ్లో అట్టు పెడతా సాయంత్రం దాకా. అట్టు కొయ్యపోతే మధ్యాహ్నం కొత్తే మొగ్గలు పూలు కొత్త చెట్లు ఉంటాయి కానీ రాలిపోతాను
ఉంటాయి సాయంత్రం వరకు కూడా బాగానే ఉంటున్నాయి చెట్లు అయితే.
అదేలే ఉండవు, చట్ చట్నీ అయితే ఉండవు, రాలిపోతాయి.
రాలుతానని రాలిపోతానని కోసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడుతున్నా.
ఫ్రిడ్జ్లో పెడితే రెండు రోజులు ఉంటాయి.
పెట్టి
మందార పూలు దేవుడికి పెట్టు ఏడింటి వరకు కూడా ఉంటున్నాయి.
ఉంటాయి.
ఇప్పుడు ఉంటుంది, ఇదివరకు ఉండేవి అది.
ఇప్పుడు ఈ శీతాకాలం ఉంటాయి.
ఈ శీతాకాలం అయితే ఉంటాయి.
నేను ఒక రకం మందారి ఇచ్చులతో చెట్టిన
ఒంటరి ఎక్కదా?
హైబ్రిడ్ అయితే హైబ్రిడ్ అయితే ఉంటాయి అంట.
ఒంటరి ఎక్కదా?
ఒంటరెక్కద గులాబీ రంగమా,
ముద్దదా ఒంటరి ఎక్కదా?
ఒంటరే కదంట.
ఒంటరెక్కే లైట్ రంగు, గులా లైట్ గులాబీ. ఈ రంగు ఈ రంగు కన్నా లైట్
పాల గులాబీ ఉంది మా చిన్న పడుసలకి.
అదే అనుకుంటా పాల గులాబీ అయినా.
పాల గులాబీ కొమ్మలు తెస్తాయి బతకం అనుకుంటా హైబ్రిడ్. రాపిడి చేసి అగ్గి పుట్టించి అప్పుడు వెలిగించారు యజ్ఞాన్ని.
పండు జరుగు.
నేను తాగను ఇప్పుడు.
ఏవదినా డ్రింకు? మరేంటి రా అరిగిద్ది.
నేనా
ఏం జరిగేది? పొట్టా చెరువు ఇది వచ్చిన గాడి చేస్తానే ఉంటావా?
అలగల అలగటం
అరుగుద్ది అరుగుద్ది అలిగిద్ది అన్నట్టుంది పద్మ. ఏం అలిగిద్ది అంటుంది అందుకే.
అలుగుతుంది అంటున్నా ఎలా చెప్పు చెప్పు.
భోజనం చేసేటప్పుడు టిఫిన్ చేసి వెళ్ళావా? మళ్ళీ అక్కడ ఏం తింటావా?
నేనంటే
ఆ.
ఉహుం.
దాని
వస్తున్నా అక్కడ ఎట్టు తగలేకపోతున్నా కింద నుంచి
నాకు నాకు ఇవ్వు అంటున్నాడు వాడు.
పండుగ కావాలి ముందర డ్రింక్.
అంతేగా, కొంచెం లేగు.
మా నాయన ఇడ్లీ అప్పుడే, టీ అప్పుడే, పాయసం అప్పుడే.
తర్వాత అప్పుడే దాన్ని తీసుకోండి. కమలాకాయలు లెక్క చెప్పండి ఈ చెక్కలకి.
కేజీకి రెండు వందల మైదా, ఒక గుప్పుడేమో పుట్నాల పప్పు మిక్సీ పట్టి ఆ నానబెట్టింది.
తడిపిండేగా నానబెట్టుకోవాలి.
నువ్వు చెప్పు పద్మ. పప్పు
ఒక వంద గ్రాముల శనగపప్పు, తడిపిండి ఒక కేజీ, మైదాపిండి రెండు వందల మైదానా,
ఉమ్, రెండు వందల మైదా, ఆ, గుప్పుడేమో పుట్నాలు
అన్న
పుట్నాల పప్పు మిక్సీ వేయాలా,
మిక్సీ పెట్టి పిండి పె- జల్లిచ్చి వేయాలి. ఒక వంద గ్రాములు నెయ్యి కానీ ఇది వెన్నపూస కానీ
మైదా ఇది ఇది వెన్న పోస్తాను వెన్న.
ఎన్నపూస కానీ,
అల్లం పచ్చిమిరపకాయలు,
కరివేపాకు,
ఆ, కరివేపాకు, ఉల్లిపాయలు కూడా మామూలుగా కోసి వేసుకోవచ్చు.
పెద్ద ఉల్లిపాయలా,
ఆ, ప- ఇంకా ఫ్లేవర్గా ఉంటాయి. కాకపోతే నిల్వ ఉంటే మెత్తబడిపోతాయి
అదే ఉల్లిపాయ వేస్తాంగా.
ఈ ఉల్లిపాయలు వేయకూడదు ఇట్లా వద్దులే ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు.